శ్రీ దాసాంజనేయ స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి 5 రోజులు ఇప్పుడు దాదాపుగా 45 సంవత్సరాల నుంచి ఈ దాసాంజనేయ స్వామి ఉత్సవాలు మన భీమవరం పట్టణంలో భక్తులు చాలా చక్కగా భక్తి భావంతో చేయటం జరుగుతుంది. ఈ రోజున మరి కొత్తగా కమిటీ కూడా వేయటం జరిగింది దాసాంజనేయ స్వామి గుడికి. ఆ కమిటీ చైర్మన్ గారు కానీ, కమిటీ సభ్యులు కానీ, అలాగే దాసాంజనేయ స్వామి ఈవో గారు కానీ, అక్కడున్న పండితులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ 5 రోజుల ఉత్సవాలు కూడా చాలా చక్కగా చేయటం. అదేవిధంగా ఈ రోజున నా అదృష్టంగా భావిస్తున్నాను, రథోత్సవం కూడా, గ్రామ రథోత్సవం కూడా దాదాపుగా మన పట్టణం అంతా, పట్టణ వీధుల్లో కూడా ఆంజనేయ స్వామిని అందరికీ భక్తులకి అందుబాటులో ఉండే విధంగా కూడా వేళ రథోత్సవం కూడా నాతో చేయించడం చాలా చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా 5 రోజులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పూజలు చేసుకుని అందరూ కూడా ప్రసాదాలు దాదాపుగా 500 మంది వరకు కూడా భక్తులు రావటం, వాళ్ళ ప్రసాదాలు ఇవ్వటం మేము చేస్తున్నామని కమిటీ సభ్యులు కానీ అక్కడ గుడి మరి పండితులు కానీ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అదే రోజున 5వ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ రమా సత్యనారాయణ వ్రతం, దాసాంజనేయ స్వామి గుడిలో రమా సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో చేయటం కూడా మరి చూస్తున్నాం. గత 45 సంవత్సరాలుగా ఇదే విధంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా కొత్త కమిటీ ఏదైతే ఉన్నారో చైర్మన్ గారు కానీ, కమిటీ సభ్యులు కానీ, ఇక్కడ ఉన్న భక్తులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా అందరికీ ప్రసాదాలు అందించి 5వ రోజుని చాలా దాదాపుగా 20,000 మందికి మేము అన్నప్రసాదాలు పెడతామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజులు మనం చూస్తున్నాం, మన సాంప్రదాయాల్ని భక్తిని మనం కాపాడుకోవాలి. మన భారతదేశం అంటే మన సాంప్రదాయాలకి భక్తి భావానికి ప్రతీక. ముఖ్యంగా దాసాంజనేయ స్వామి గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. నేను వచ్చినప్పటి నుంచి భీమవరంలో దాసాంజనేయ స్వామి గుడికి మేము తప్పకుండా వస్తాం. అది ఈ రోజున మరి కూటమి ప్రభుత్వంలో చక్కగా కమిటీ కూడా వేయటం జరిగింది. మీరందరినీ నేను ఒకటే కోరుతున్నాను, వచ్చిన ప్రతి భక్తులకి కూడా అందుబాటులో ఉండండి. అందరికీ ఏ ఇబ్బంది లేకుండా ప్రసాదాలు అందించి వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించి మనందరం కూడా దాసాంజనేయ స్వామి ఆశీస్సులు అందుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఇంత చక్కటి మంచి అవకాశం ఇచ్చిన ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు చెప్తున్నాను.